తెలంగాణ రాష్ట్ర పారంపర్య వైద్య మహాసంఘం ప్రథమ వార్షికోత్సవం మరియు జాతీయ నిరంతర సాంప్రదాయ విజ్ఞాన సదస్సు యాదగిరిగుట్ట పట్టణంలోని పద్మశాలి సత్రంలో నేడు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పురాతన భారతీయ వైద్య విధానాలు, మూలికలు, విత్తనాలు, మొక్కలను పరిశీలించారు. ఆ తర్వాత కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ, ఆధునిక జీవనశైలితో అనేక రోగాలు వస్తున్నాయని, పురాతన భారతీయ వైద్య విధానంలో అన్ని అనారోగ్యాలకు పరిష్కారం ఉందన్నారు. మనకు ప్రకృతిలో దొరికే మూలికలు, మొక్కలు ఎన్నో రోగాలకు ఔషధాలుగా పనిచేస్తాయి అన్నారు. ఇంగ్లీషు మందుల కంటే ప్రకృతి వైద్యం బాగుంటుందని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఈ ఆధునిక జీవన శైలిలో ఎన్నో రుగ్మతలు, ఎన్నో రోగాలు వస్తున్నాయి. కానీ ప్రతి జీవి త్వరితగతిన నయం కావాలని చెప్పి ఇవాళ మందులకు అలవాటై పుట్టిన బిడ్డ కాంచెల చచ్చే ముసలి దాకా కూడా మందుల మీదనే ఆధారపడి ఉన్నారు. కానీ మన తాత తండ్రులు ఏదైతే మూలికలతోటి చేసేటువంటి వైద్యం నిజంగా మెరుగైన వైద్యం, అది ఆరోగ్యరీత్యా కానీ జీవన శైలిలో కానీ మార్పులు తెచ్చే వైద్యం. కానీ ఈ ఆధునాతన జీవితంలో దాన్ని మర్చిపోయి ఈ ఇంగ్లీష్ మందులకు అలవాటై ఇలా శారీరకంగా దారుఢ్యంగా కూడా చాలా వీక్ అయిపోయి జీవనశైలి 100 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళకే పరిమాణం పోయింది. గతంలో మన తాతల తండ్రులు చూసేది ఎన్నేళ్ళు బతికిండ్రు అంటే 103 ఏళ్ళు, 105 ఏళ్ళు, 106 ఏళ్ళు అనేది. మా సొంత నానమ్మ కూడా 105 ఏళ్ళు బతికింది. మరి ఇప్పుడు నేను ఈ 10 ఏళ్ళ బట్టి మా ఫౌండేషన్ ద్వారా ఎక్కడైనా పోయి చావులకు పోతే ఎన్నేళ్ళు వచ్చిండ్రా అంటే వాడు 45 ఏళ్ళకే అంటారు, 50 ఏళ్ళకే అంటారు. ఎక్కువ హైయెస్ట్ 60 ఏళ్ళ సావులు చూస్తున్నాం. అంటే జీవన శైలిలో మార్పులు వచ్చేసింది. గతంలో మన తాత తండ్రులు మీకు నేర్పించినటువంటి ఆ చెట్ల వైద్యం దాన్ని కనుక మన ప్రజలు వాడి దాన్ని ఇప్పుడున్నటువంటి మన ప్రభుత్వాలు కూడా వెలుగులో తీసుకొచ్చి మీ అందరికీ బాధ్యత ఇచ్చి గ్రామాలలో ఈ చెట్ల వైద్యాన్ని చేస్తే ఇంకా మన జీవన పరిమాణం పెరిగిపోతుంది. ఇలా ఎవరి చూడు పుట్టిన బిడ్డ కాంచెలా షుగర్ వ్యాధి అంటున్నారు. చాలా మంది 40 ఏళ్ళకు 30 ఏళ్ళకే హార్ట్ అటాక్ వస్తుంది. మరి బాడీకు చూస్తే శారీరక లోపం వల్ల ఈ ఇంగ్లీష్ మందులు వాడడంతో పూర్తిగా బాడీ కూడా వీక్ అవుతుంది. ఆ తరుణంలో మీరు నిజంగా కూడా గత సంవత్సరం ఈ పారంపర్య వైద్యాన్ని కాపాడడం కోసం రాష్ట్ర నలుమూలలా దేశమూలలా ఒక సంఘంగా ఏర్పడి మీరు మీ మీ గ్రామాలలో ఈ ప్రాంతంలో చెట్ల వైద్యాన్ని ఇంకా బతికిస్తున్నారంటే చాలా స్వామివారి అదృష్టం మీ మీద ఉన్నట్టు మీరు ఇంకా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ఇక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్నట్టుగా మేము గుర్తిస్తున్నాం. తప్పకుండా మన ప్రభుత్వం కూడా మీ సేవలను గుర్తించి అన్ని విధాల మీ సంఘానికి శాయశక్తుల నాతోటి కూడా నేను కృషి చేసి ఈ ఏరియాలోనే మన ఆలయ నియోజకవర్గంలోనే ఒక ప్లేస్ కూడా గుర్తించి సంఘం కూడా ఏర్పాటుకు మీకు బిల్డింగ్ కూడా నేను తప్పకుండా ఇస్తానని చెప్పి మా దగ్గర వాసే మా అన్నగారు కూడా అంతా మా కాన్స్టిట్యున్సీలో, ఇక అన్న కూడా మా కాన్స్టిట్యున్సీ అని చెప్పింది కాబట్టి తప్పకుండా మీకు ప్రభుత్వ పరంగా కానీ మా ఫౌండేషన్ పరంగా వ్యక్తిగతంగా నేను కూడా సేవలో ముందున్నా కాబట్టి మీ సేవలు కూడా మా ప్రజలకు అవసరం. మీలో ఉన్నటువంటి నైపుణ్యం, ఏ చెట్టు ద్వారా ఏ రోగం నయమవుతుంది, ఏ గడ్డ ద్వారా ఇదివరకు దీన్ని అనేది, దీన్ని ఏమంటున్నా అడవుల్లి, దీనివల్ల ఒకటి, ఈ చెట్ల వల్ల ఒకటి. గతంలో మేము చిన్నప్పుడు చూసేది, తేలు కలిసిందంటే మా పెద్ద మనిషి ఉడుగాకుతోటి ఇట్లా 3 సార్లు మంత్రం వేసిందంటే మంత్రంలో కాదు, ఆ చెట్టు ఆకు కొనల్లో ఆ చెట్టులో ఉన్నటువంటి రుగ్మతే అక్కడ తేలు కుట్టినా పాము కుట్టినా ఇవన్నీ. మరి ఆనాటి తాత తండ్రుల వంశ పారంపర్య వంశంగా వస్తున్నటువంటి ఈ వైద్యాన్ని ఈ ఆధునిక రాజ్యంలో, ఈ ఆధునిక కాలంలో మీరు దక్కిస్తున్నారంటే చాలా గొప్ప వాళ్ళు మీరు. మీకు ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకార్యాలు అందిస్తా అని చెప్పి నా బాధ్యతగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా పారంపర్య వైద్యులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కానీ మీకు అవసరమైతే చెట్లకు కావాల్సినటువంటి సౌకర్యాల విషయంలో నా బాధ్యతగా చేస్తా అని చెప్పి ఇంకా వైద్య వృత్తిని ఈ రోజుల్లో కూడా కాపాడుతున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా మంచి మంచి కార్యక్రమం, మంచి రోజు, సంవత్సరం వార్షికోత్సవం నిజంగా నేను రావడం కూడా నా అదృష్టంగా భావిస్తూ, నేను కూడా చాలా వరకు ఇంగ్లీష్ మందుల కంటే ఎక్కువ చెట్ల మందులే నమ్ముతా, చెట్ల మందులే నమ్ముతా. నాకు ఒకప్పుడు షుగర్ ఉందంటే మా గ్రామంలో ఒక ఆయన, అదేమాకంటారు, దాని చేను ఉంటుంది, తిప్పతీగ నాకు నెల రోజులు తీసుకుంటే షుగర్ మొత్తం నయమైపోయింది. నేను ఇంగ్లీష్ మందులు షుగర్ వాడా. పొద్దున్న లేవగానే మా ఆవిడ మెంతులు నీళ్ళు ఇస్తుంది, మెంతులు నీళ్ళు తాగితే షుగర్ కంట్రోల్ అయిపోతుంది.
అంటే ఇట్లా చాలా ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క రోగం నయం చేసే గుణం ఉంది కాబట్టి వాటన్నింటినీ వెలికి తీసి ఇంకా ఈ ఆధునాతన సమాజంలో ఈ చెట్ల ద్వారా రుగ్మతలు తయారు చేసి రుగ్మతలను, ఆ జబ్బులను నయం చేసే మీ అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలు ఉండాలని, మీ అందరికీ మేమే రకంగా సేవ చేయాలి, ఈ ప్రాంతంలో మీ పారంపర్య వైద్యానికి ఏ రకంగా మేము అందుబాటులో ఉండాలో తప్పకుండా మీ సూచనలు సలహా తీసుకొని ఇంకా మీ వృత్తిని, ఆ బాధ్యతను కాపాడాల్సిన బాధ్యత మా మీద, మన ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ పెద్దలు ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.